INQUILABTV prime time news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని నాయిని చెరువు వద్ద రేపు సోమవారం జరగబోయే వినాయక నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు. ఆయనతో పాటు పర్యటనలో Jammikunta CI Varaganti Ravi, PSCS chairman Ponaganti Sampath, councillor Ponaganti Ramu, Mulugu Dilip తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ పరిధిలో నవరాత్రులన్నీ కూడా బ్రహ్మాండంగా వినాయకుని భక్తి శ్రద్ధలతోని పూజించి మరి రేపు నిమజ్జన టైంలో అందరూ కూడా కొంచెం తొందరగా ఇన్ టైంలో బయలుదేరితే మరి రాత్రి 12-1 వరకు అన్నీ కంప్లీట్ అయ్యే విధంగా ఉండాలి. ఎందుకంటే లేటుగా 9-10 గంటల తర్వాత లేపి మళ్ళీ బాగా లేట్ అయితే మనకు మీకు పబ్లిక్ అందరు కూడా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి మరి ఎట్లాంటి కూడా పబ్లిక్ ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఎప్పటిలాగే ఇక్కడ జమ్మికుంట నాంచెరు పైన బ్రహ్మాండం కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ పోలీస్ సిబ్బంది ఉంటుంది, రెవెన్యూ సిబ్బంది ఉంటుంది, ఇక్కడ మా మున్సిపల్ సిబ్బంది ఉంటుంది, మా గౌరవ కౌన్సిలర్ మేము అందరం కూడా ఇక్కడ పర్యవేక్షణలో 30 వార్డులలో కూడా తిరుగుతూ ఉంటాం. ఇక్కడ రెండు, ఒక పెద్ద క్రేను, ఒక చిన్న క్రేను ఉంటుంది. ఇక్కడ టెంట్ కానీ ఇక్కడ హెల్త్ పరంగా కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తుంది. మరి గాంధీ చౌక్లో కూడా మేమందరం కూడా పర్యవేక్షిస్తాం. కానీ దయచేసి మీరు అందరూ కూడా ఇన్ టైంలో బయలుదేరి మరి రాంగా ఎక్కడ కూడా బొందలు లేకుండా కూడా మా మున్సిపల్ కమిషనర్ ఏ గారు, మా కౌన్సిలర్లు అందరం కూడా కలిసి మట్టి ఫిల్లింగ్ కూడా చేయడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా ఇక్కడ కరెంటు వైర్లు కూడా చూసుకుంటా జాగ్రత్తగా రావాలని మా భక్తులను కోరుతా ఉన్నాం. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఆబాజకుంట కావచ్చు, కేశవపురం కావచ్చు, ధర్మారం కావచ్చు, కొత్తపల్లి వీళ్ళందరూ కూడా మేము కోరేది ఏంటంటే మా ఉత్సవ కమిటీకి కూడా ఎన్నుకుండి పెద్దలు, ఆ వార్డు పెద్దలు కూడా వాళ్ళతోని ముందుకు జరిగే విధంగా ఒక వినాయకుడు ఒక వినాయకుడు ఎదురైనా కూడా సంతోషంగా అందరు ఎంజాయ్ చేయాలి తప్ప దాన్ని వేరే రకంగా ఇబ్బంది కాకుండా చూడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరి జమ్మికుంట్ల మున్సిపల్ పరిధిలో మా పాలకవర్గం వచ్చిన నాటి నుంచి కూడా బ్రహ్మాండం కూడా బతుకమ్మ వినాయక చవితి కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజు కూడా నాయనచెరు కట్టపైన కూడా బ్రహ్మాండంగా స్ట్రీట్ లైట్స్ కావచ్చు, మరి బండ్లు ఒక సైడ్ వచ్చి ఇంకో సైడ్ పోయే విధంగా ఇక్కడ లైటింగ్ కావచ్చు, బ్యారికేడ్లు కావచ్చు, టెంట్లు కావచ్చు, అన్నీ కూడా ఇక్కడికి వచ్చిన సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చిన ప్రజలకు కూడా మరి ఇక్కడ చాలా మంది నిలబడి చూసే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మా మున్సిపల్ కమిషనర్ కావచ్చు, మా పాలకవర్గం కావచ్చు, మా సిబ్బంది కావచ్చు, మా ఏఈ గారు కావచ్చు, ఆనిత్యం కూడా పనిచేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్న మా మిత్రుడు సిగిలుడ చైర్మన్ పొనగంటి సంపత్ మామ గారికి, తమ్ముడు దిలీప్ గారికి, కౌన్సిలర్ మిత్రుడు కౌన్సిలర్ పొనగంటి రాము గారికి, మా ఏఈ గారికి, ఇక్కడికి వచ్చిన మా యువకుల అందరూ కూడా మేమే కాకుండా గౌరవ కౌన్సిలర్లు అందరం కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వినాయకుని నిమజ్జనం కూడా జమ్మికుంట ఎట్లాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి మనందరం కూడా బాధ్యత వహించి మరి అందరం కూడా వినాయకుని ఈ 9 రోజులు పూజించి భక్తి శ్రద్ధలతోని మనందరం బాగుండాలి, సరైన టైంలో వర్షాలు పడి మరి రైతాంగం అంతా కూడా మంచి పంటలతోని తలతూగాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మిత్రులందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.